మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండును. అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రం తీరు కూడా మేడి పండులాగే ఉంది. గత ప్రభుత్వంపై కాంగ్రెస్ విడుదల చేసిన శ్వేతపత్రం తెలంగాణ మొత్తం ఆసక్తిగా ఎదురు చూసింది. అంతటి కీలక ఘట్టాన్ని, అరుదైన అవకాశాన్ని తుస్సుమనిపించింది రేవంత్ సర్కార్. ఆడా ఈడా ఏరుకొచ్చిన లెక్కలతోటి పొందుపరిచి అటు సభను ఇటు తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించడం మినహా కాంగ్రెస్ సర్కార్ సాధించింది శూన్యమన్నటువంటి విశ్లేషణలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి శ్వేతపత్రాన్ని ఎంఐఎం ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ తూర్పారబట్టారు. ఈకలు ఈకలుగా కాంగ్రెస్ చేసినటువంటి ఆ తప్పుడిని ఒక్కొక్క ఈకగా పీకి చూపించిండు ఆయన, క్లియర్గా ఒక్కొక్క ఈకగా ఇట్లా ఏరి చూపించిండు. సో అది నేను కూడా చూపిస్తా, ఆయన హిందీలో ఇంగ్లీష్లో చెప్పిండు, మన ప్రజలకు అర్థం కావడం కోసం నేను కూడా తెలుగులో దాన్ని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి శ్వేతపత్రాన్ని ఎంఐఎం ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ తూర్పారబట్టడంతో ఈ లెక్కలు వాస్తవం కాదు, కొన్ని సవరణలున్నాయి, పునః సమీక్షిస్తామని చెప్పేసి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చెప్పడంతో శ్వేతపత్రం డొల్లతనం సభాసాక్షిగా బయటపడింది. అసలు శ్వేతపత్రంలో రేవంత్ సర్కార్ ఏం చెప్పాలనుకుంది, ఏం చెప్పింది అన్న చర్చ తెలంగాణలో విస్తృతంగా జరుగుతోంది. ఇవన్నీ ఆల్రెడీ జనాల్లో ఉన్న లెక్కలేగా, శ్వేతపత్రంతో మీరు సాధించింది ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో తప్పుల తడకను తలపించింది ఈ swetha pathram. కాబట్టి ఈ swetha pathram కాదు, ఇది కేవలము వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ కాగులకెళ్ళి కొన్ని, కాగు రిపోర్ట్లకు వెళ్ళి కొన్ని పట్టుకొచ్చి, బడ్జెట్ పుస్తకాలకు వెళ్ళి కొన్ని పట్టుకొచ్చి, ఇట్లా రకరకాలుగా కొన్ని పట్టుకొచ్చి చెప్పినట్టే అనిపించింది. సో కాబట్టి ఎక్కడెక్కడ ఏముంది, ఏమేమి జరిగింది అనేది కూడా నేను వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత ఒకసారి మనము క్లియర్గా మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా.